హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to my channel. Okay friends, ఈరోజు అయితే షష్ఠి అనమాట. అది కృతికా నక్షత్రంలో షష్ఠి అంటే సుబ్రహ్మణ్య స్వామికి చాలా ఇష్టమైన డే అనమాట. ఇంకా సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన డే కదా, అందుకని చెప్పేసి నేను కూడా ఈరోజు అయితే ఇంట్లో అయితే పూజ అయితే చేశాను. మార్నింగ్ ఎర్లీ మార్నింగ్ లేచి పూజ అయితే చేశాను అనమాట. ఇంకా మనకి ఇక్కడ ఫ్రూట్స్ అయితే పెట్టాను, చిమ్మిలి కూడా చేశాను నువ్వులతో. ఇంక అయితే ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత టెంపుల్కి అయితే వెళ్దాం అనుకున్నాము. ఇక్కడ మాకు దగ్గరలో అయితే పుట్టాను రెండు తలల నాగరాజు, అలా ఐదు తలల నాగరాజు పడగలైతే ఉన్నాయి. సరే అని చెప్పేసి వెళ్దామని చెప్పేసి మా హస్బెండ్ నేనైతే వెళ్తున్నామన్నమాట. ఓకే, ఇంకా కొంచెం మేము వెళ్ళేటప్పుడు అయితే పెద్దగా ఏం వర్షం కూడా ఏం లేదు, కానీ మేము వెళ్ళాక కొంచెం వర్షం కూడా స్టార్ట్ అయింది లైట్గా అనమాట. ఇంకైతే వెళ్తున్నాము, వచ్చేయండి మీరు కూడా. ఇది మా గల్లీ అనమాట. ఓకే, వెళ్తున్నాము. ఇక్కడైతే ఇంకా ఇక్కడైతే అసలు కొంచెం లోపలికి ఉంటుంది, మొత్తం చెట్లు, మొత్తం చెట్లు కొంచెం ఫారెస్ట్ లాగా ఉంటుంది అనమాట. ఇంకా మాకు దగ్గరలో ఇదే ఉంది, అన్ని చెట్లు ఉన్నాయి, లోపల పుట్టుందనమాట. పక్కన కనకదుర్గ టెంపుల్ ఉంటుంది. కనకదుర్గ టెంపుల్కి కొంచెం లోపలికి వెళ్తే ఈ పుట్ట వస్తుంది. బాగా వర్షాకాలం కదా, చెట్లు అయితే బీభత్సంగా పట్టున్నాయి. చాలా భయం అయితే వేసింది, ఒక్కరు కూడా అయితే ఎవ్వరూ లేరనమాట. ఇంకా మా హస్బెండ్ ఏమో పాములు ఉంటాయని చెప్పేసి ఒకటే భయపెట్టాడు. కానీ ఇంకా నాకేమో ఇంకా పూజ చేసుకోవాలని వచ్చాము, ఇంకా అలాగేలాగా అని చెప్పేసి కొంచెం అట్లా సౌండ్ చేస్తూ వెళ్ళాము. ఏవైనా పాములు ఉంటాయేమోనని చెప్పేసి చాలా చాలా భయం వేసింది. ఇంకా వెళ్ళగానే ఇంకా ఇట్లా నాగుపడకలకైతే ఇంకా నీళ్ళు పోసి శుభ్రంగా కడుగుతున్నాను అనమాట. ఎందుకంటే ఎప్పుడో అసలు చేసినట్లున్నారు, అన్నీ వర్షంతో అంతా ఇదిలాగుంది. అందుకని చెప్పేసి వాటర్ పెట్టి శుభ్రంగా అయితే కడిగాను. రెండు శుభ్రంగా కడిగాను అనమాట. కడిగేసి మంచిగా పసుపు పూసి బొట్లు పెట్టేసి పూజ అయితే చేసుకున్నాము. అసలు చుట్టూ చూడండి మొత్తం చెట్లే. మీకు బా మీకు లొకేషన్ అయితే నేను చూపించలేదు. చుట్టూ మొత్తం చెట్లు అండి, అసలు మొత్తం చెట్లు, పెద్ద పెద్ద చెట్లు, ఇంకా చిన్న చెట్లు అనమాట. అసలు ఫుల్ చెట్లు. ఇంకా ఇట్లాగైతే పసుపు అయితే పూసుకొని నాగుపడగలకైతే పసుపు అయితే పూస్తున్నాను. ఏదో ఒక ఆశ ఉంటుంది కదా, సుబ్రహ్మణ్య స్వామికి ఇష్టమైన డే చేస్తే మనకి మనకి మంచి జరుగుతుంది అని చెప్పేసి ఇంకైతే వెళ్ళాను. బట్ మా హస్బెండ్ ఏమో నువ్వు ఫోన్లో చూసినవన్నీ చేస్తావు, అసలు ఇక్కడ పాములు ఉంటే ఏంటి పరిస్థితి అని చెప్పేసి అయితే ఒకటే అన్నాడనమాట. కానీ ఎవరో ఒకళ్ళు వస్తారులే అని అనుకున్నాను. బట్ ఎవరైతే రాలేదు. మామూలు నాగుల పంచమికి, నాగుల చవితికి అయితే ఫుల్ పబ్లిక్ వచ్చేవాళ్ళు అనమాట. బట్ ఈరోజు అయితే ఎవ్వరు రాలేదు. ఇంకా నేను ఒకదాన్నే వెళ్ళాను. మా హస్బెండ్ ఏమో ఒక పక్క డ్యూటీకి టైం అవుతుందని, ఇక్కడేమో అసలు పాములు ఒకటే పాములు ఉంటాయి, సౌండ్ చేస్తున్నాయి అని చెప్పేసి ఇంకా నన్ను అయితే చాలా భయపెట్టించాడు. కానీ ఇంకా వచ్చాం కదా, మంచిగా పూజ చేసుకొని వెళ్ళిపోదామని అయితే అనుకున్నాము. ఇంకా ఇప్పుడైతే బాగా పసుపు అయితే పూస్తున్నాను విగ్రహాలకి. అంతలోనే వర్షం కూడా స్టార్ట్ అయింది. మా బ్యాడ్ లక్ ఏంటంటే అసలే అక్కడ ఫారెస్ట్, అది కాక నైట్ అంతా వర్షం పడింది. ఇంకా మళ్ళీ కొంచెం ఫారెస్ట్ లాగా ఉంది, ఎంత చెట్లు అట్లా ఉంది. బట్ ఇంకా అందులో మళ్ళీ వర్షం స్టార్ట్ అయింది చిన్న చిన్నగా. సరే ఏమైనా అవని మనమైతే వచ్చాం కదా అని చెప్పేసి అయితే ఇంకైతే పసుపు అయితే పూసి మొత్తం విగ్రహాలకి పసుపు పూసి బొట్లు అయితే పెట్టాను. చూసేయండి. బట్ నేను మా ఇంట్లో కుక్కే సుబ్రహ్మణ్య స్వామి ఫోటో అయితే ఉంది. మేము కుక్కే వెళ్ళినప్పుడైతే సుబ్రహ్మణ్య స్వామి ఫోటో అయితే తెచ్చుకున్నాను. ప్రతి మండే నేను శివ శివలింగానికి అభిషేకం చేస్తాను. అలాగే నాగమయ్య స్వామికి, సుబ్రహ్మణ్య స్వామికి పూజ చేస్తాను అనమాట ప్రతి సోమవారం. ఇంకా ఇలాగే ఇంకా షష్ఠి కదా అని చెప్పేసి వచ్చాను అనమాట. ఇక్కడైతే కుంకుమ బొట్లు అయితే పెడుతున్నాను మొత్తానికి. ఆ దేవుడు కరుణించి మాకు సంతానాన్ని కలగజేస్తాడని నమ్మకంతోనైతే మేము చాలా ఇది చేస్తున్నాము. మంచిగా అన్ని పూజలు అయితే చేస్తున్నాము. కానీ ఆ subramanya swamy కరుణించి మా కోరిక తీరుస్తాడని అనుకుంటున్నాము. మరి ఏం చేస్తాడో చూడాలి. ఓకే, ఇంకైతే ఇట్లా అయితే దేవుడికైతే మంచిగా బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. నేనైతే అస్సలు అయితే మర్చిపోను. నాకు మా ఊర్లో వెలిచినప్పుడు నుంచి కూడా నాకు నాగమయ్య స్వామి అంటే ప్రత్యేక భక్తి అనమాట.
నాగమయ్య స్వామి దగ్గరకు వెళ్ళిన తర్వాతే నాకు నాగమయ్య స్వామి వెళ్ళిన తర్వాతే నాకు జాబ్ వచ్చింది. అలాగే నాకు మ్యారేజ్ సెట్ అయింది. నాకు అన్నీ మంచిగా అయ్యాయి. బట్ కొంచెం ఈ సంతానం దగ్గర లేట్ అవుతుంది. బట్ నాకు పీసీఓడి ప్రాబ్లం ఉంది. ఆ ప్రాబ్లంకి మెడిసిన్ వాడుతున్నాను, వన్ ఇయర్ ఎబవ్ నుంచే వాడుతున్నాను. బట్ ఏంటి ఏంటో కానీ కన్సీవ్ అవ్వట్లేదు. బట్ అందుకని చెప్పేసి నాగమయ్య స్వామికి ఎప్పుడు పూజ చేస్తూనే ఉంటాను. ఫస్ట్ నుంచి కూడా నేను పూజ చేస్తూనే ఉంటాను. బట్ ఇంకా సుబ్రహ్మణ్య స్వామికి, నాగమయ్య స్వామికి పూజలు అయితే చేస్తూ ఉంటాను. ఉయ్యాల కట్టాను. అలాగే అమరలింగేశ్వర స్వామి, దైద అమరలింగేశ్వర స్వామి దగ్గర ఉయ్యాల కట్టాను. ఇంకా మన బతుకమ్మ వస్తుంది కదా, బతుకమ్మను కూడా అయితే మోసాను. చాలా నిజంగా చెప్పుకోకూడదు కానీ చాలా అంటే చాలా బరువు ఉంటుంది బతుకమ్మ. మా ఏరియాలో మట్టి కోటాతో చేస్తారు. మాది ఆంధ్ర కాబట్టి మట్టి కోటాతో చేస్తారు. మట్టి కోటాతో చేసిన బతుకమ్మ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు అసలు ఏం తినకుండా ఉపవాసం ఉండి అయితే ఎత్తుకోవాలన్నమాట. అసలు ఎంత బరువు అయితే ఉంటుందంటే అమ్మవారు అసలు వస్తారనమాట, అంత బరువు ఉంటుంది. ఇక్కడైతే పాలు పోస్తున్నాను, ఆవు పాలతో అయితే అభిషేకం అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్, చూడండి. ఇక్కడైతే పుట్టలో కూడా కొన్ని అయితే పాలు అయితే పోసాను. పుట్ట అయితే చాలా పెద్దగా ఉంటుంది, బట్ ఇప్పుడు కొంచెం తక్కువ ఉంది. ఇక్కడ మా హస్బెండ్తో కూడా పుట్టలో అయితే పాలైతే పోపించాను. వర్షం పడుతుంది అందుకని మా హస్బెండ్ అయితే గొడుగేసుకున్నారనమాట. ఇక్కడ విగ్రహాల మీద కూడా ఇంకైతే పాలైతే పోసాడు. ఇంకా పాలు పోసేసాము. ఇంకా పాలు పోసిన తర్వాత ఇంకా దీపారాధన చేద్దామని అనుకున్నాము. ఇట్లా పువ్వులు, పసుపు, కుంకుమ అన్నీ వేసాము. పువ్వులు అవన్నీ పెట్టామన్నమాట. దీపారాధన చేద్దామని చెప్పేసి అన్నీ తీసుకెళ్ళాను. ఒత్తులు, ఇంకా ప్రసాదం కింద చల్లి చిమ్మిలి అను అరటికాయలు అయితే పెట్టాను. ఇంకా అన్నీ తీసుకెళ్ళాను. అగరబత్తులు, అలాగే ఆరతి కర్పూరం, అలాగే ధూప్ స్టిక్ అన్నీ తీసుకెళ్ళాను. బట్ ఏంటంటే వర్షం పడుతుంది ఒక పక్క, ఏం వెలగట్లేదు. అగ్గిపెట్టె అయితే తడిచిపోయింది, అస్సలు మండట్లేదు. ఆ దేవుడే చూసుకుంటాడు అని చెప్పేసి అన్నీ అయితే అక్కడ పెట్టేశాను. ఇంకా చేసేది ఏం లేక ఇంకైతే కొబ్బరికాయ అయితే కొడుతున్నాను. చిమ్మిలి మా హస్బెండ్ నువ్వులు తీసుకురమ్మంటే బ్లాక్ నువ్వులు తెచ్చాడు. నాకైతే అసలు వైట్ నువ్వులు తేకుండా బ్లాక్ నువ్వులు తెచ్చాడు. నాకు అయితే కొంచెం ఏదోలా అనిపించింది. వైట్ నువ్వులు అయితే బాగుంటాయి కదా అనిపించింది, కానీ బ్లాక్ తెచ్చాడు. ఇంకా అందులోనే బెల్లం వేసి అయితే చిమ్మిలి అయితే చేశాను అనమాట. ఇంకా చేసి మా ఇంట్లో ఇంట్లో దేవుడికి బనానా అలాగే చిమ్మిలి పెట్టాను. ఇంక ఇక్కడ కూడా బనానా చిమ్మిలి పెట్టి కొబ్బరికాయ అయితే కొట్టానమాట. కొబ్బరి నీళ్ళతో కూడా స్వామివారికి అయితే అభిషేకం చేస్తున్నాను ఆ సుబ్రహ్మణ్యుడికి.
కొబ్బరికాయ కూడా చాలా బాగా పగిలింది. ఇంకైతే కొబ్బరికాయ అలా పెట్టి ఇంకా దండం అయితే పెట్టుకుంటున్నాను. చూడండి అసలు ఎంత ఎలా ఉందో చూడండి. అసలు మొత్తం చుట్టూ చెట్లు అన్నీ, మొత్తం చుట్టుపక్కల మొత్తం చెట్లే. ఇక్కడైతే మా హస్బెండ్కి అయితే బొట్టు పెడుతున్నాను, నేను బొట్టు పెట్టుకుంటున్నాను. ఇంకా ఇంకా చె చెప్పాను కదా వర్షం పడుతుంది అని చెప్పేసి ఇంకా ధూప్ స్టిక్కు, అగరవత్తులు ఇంకా అన్నీ అయితే అక్కడే పెట్టానన్నమాట. ఇంక ఇక్కడ కనకదుర్గ టెంపుల్ ఆపోజిట్లో కూడా నాగమయ్య పడగలు అయితే ఉన్నాయి. బట్ అక్కడ పుట్టుంది కదా అని చెప్పేసి అక్కడికైతే వెళ్ళాము. ఇక్కడ కూడా అయితే పువ్వులు పెట్టి ఇంకా అలాగే చిమ్మిలి నైవేద్యంగా పెట్టి పసుపు కుంకుమ అవన్నీ వేసి ఇక్కడ కూడా అయితే పూజ అయితే చేసుకున్నాం అన్నమాట. ఇంక ఇక్కడ కూడా పూజ చేసుకున్నాము. బట్ టెంపుల్ అయితే క్లోజ్లో ఉంది. ఫ్రెండ్స్ ప్లీజ్ ఫ్రెండ్స్ ఒక్క లైక్ చేయండి. ఒక్క లైక్ చేస్తే ఇంకొంతమందికి రీచ్.